ఓం అస్మద్గురుభ్యోన్నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమస్తే. గత చిత్రకంలో చెప్పినట్టు కుశలవులు రాముని సభయందు ఈ వాల్మీకి ప్రణీత రామాయణాన్ని గానం చేయడం మొదలు పెడతారు. కాబట్టి ఇక నుంచి నేను చెప్పేదంతా ఆ సభలో కుశలవులు గానం చేసిన విషయం. మొదటగా అయోధ్య వర్ణన. మొదటగా సూర్యుని కుమారుడైన మనువు అనే మహారాజు ఈ అయోధ్య నగరాన్ని నిర్మించారు. తర్వాత అదే వంశంలో ఇక్ష్వాకు అనే ఇంకొక మహారాజు గొప్ప ఖ్యాతి పొందడంతో దీనిని ఇక్ష్వాకు వంశం అని పిలిచేవారు. ఆ వంశంలోని వాడే దశరథ మహారాజు. ఈ అయోధ్య యొక్క పరిమాణాన్ని ఈ శ్లోక సంఖ్యలలో తెలియజేయబడ్డాయి. అయోధ్య పన్నెండు యోజనముల పొడవు, అలాగే మూడు యోజనముల వెడల్పు ఉండేవి. ఇది చూడడానికి ఒక దీర్ఘచతురస్రం, అంటే ఒక రెక్టాంగిల్ లాగా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఈ నగరం సరయూ తీరం పక్కన ఉండడం వల్ల మనకి అలా అనిపిస్తుంది. పూర్తిగా చెప్పాలి అంటే కోసల అనే ఒక రాజ్యంలో అయోధ్య అనేది రాజధాని. కోసల అనే సామ్రాజ్యం మధ్యలోంచి సరయూ వెళ్తే ఆ సరయూ నది పక్కనే అయోధ్య అనే ఒక నగరం నిర్మించబడి ఉంది. ఈ అయోధ్య నగరం అనేది కోసల రాజ్యానికి రాజధాని. కోసల రాజ్యంలో ఐదు రకాల జనసమూహాలు ఉంటాయి. వాటిలో మొదటిది పట్టణం, రెండవది నగరం, మూడవది జనపదం, నాలుగవది గ్రామం, ఐదవది పట్టణం. అన్నిటికన్నా చిన్నది పట్టణం, అన్నిటికన్నా పెద్దది పట్టణం. సాధారణంగా సముద్ర తీరం దగ్గర ఉండేదాన్ని పట్టణం అంటారు. కానీ పట్టణం అంటే జల రవాణా ద్వారా వ్యాపారం ఎక్కువగా జరిగితే ఆ ప్రదేశాన్ని పట్టణం అంటారు. ఇక్కడ ఇక రెండవది నగరం. రాజు ఏ ప్రదేశంలో నివసిస్తాడో, ఏ ప్రదేశం నుంచి రాజ వ్యవహారాలు నడుపుతాడో దానిని రాజధాని అంటారు. ఇక్కడ ఈ కోసల రాజ్యానికి అయోధ్య రాజధాని. ముందుగా చెప్పినట్టు ఈ ఐదు జనసమూహాల వాళ్ళు రాజుకి కప్పం కట్టాలి. దానికి ప్రతిఫలంగా రాజు వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఇక ఈ ఐదు జనసమూహాల వాళ్ళు కాకుండా కోసల రాజ్యంలో ఉండే అనేక అడవులలో వనచారులు, ఋషులు లాంటి వారు ఉంటారు. వారు రాజు కప్పం కట్టక్కర్లేదు. కానీ అడవులు రక్షించడం రాజు బాధ్యత కాబట్టి ఆ అడవులను కూడా రాజే చూసుకోవాలి. ఇక ఈ రాజధానిలో ఉండే వీధుల గురించి చెప్పినప్పుడు మహాపథాలు అని అంటారు. అవి రోడ్వేస్లో ఒక వెరైటీ. సాధారణంగా ఏ నగరంలో అయినా సరే ఐదు లేదా ఆరు రకాల రోడ్వేస్ ఉంటాయి. ఉదాహరణ చెప్పుకుందాం అనుకుంటే మొదటిది జనపథం.
ఇంతకుముందు చెప్పింది జనపదం కాబట్టి తేడా గమనించగలరు. జనపదం అంటే ఎనిమిది మంది వ్యక్తులు చేతులు బార్లా చాచి నిలబడ్డ దూరాన్ని జనపథం అంటారు. ఈ మార్గం ద్వారా కేవలం మనుషులు మాత్రమే ప్రయాణించాలి, రథాలు లాంటివి ప్రయాణించడం నిషేధం. రెండవది అశ్వపథం. అంటే ఒకే అశ్వం గల రథాలు ఎనిమిది పక్క పక్కన నించుంటే ఎంత వెడల్పు ఆక్రమిస్తుందో ఈ దారి అంత వెడల్పు ఉంటుంది. ఇందులో సాధారణంగా చిన్న చిన్న వర్తకులు, వ్యాపారులు వెళ్ళడానికి సులభంగా ఉంటుంది. ఇక మూడవది గజపథం. ఎనిమిది లేదా పదహారు ఏనుగులు వరుసగా నిలబడితే ఉండే వెడల్పు ఈ మార్గాలు అంత వెడల్పుగా ఉంటాయి. ఈ మార్గంలో సాధారణంగా రాజుకు సంబంధించిన వ్యక్తులు కానీ రాజుకు సంబంధించిన వస్తువులు కానీ తీసుకువెళ్ళడానికి ఉపయోగిస్తారు. ఈ మార్గంలోనే సాధారణంగా మార్కెట్స్ లాంటివి ఉంటాయి. ఇక నాలుగవది రథపథం. ఎనిమిది రథాలు వరుసగా వెళ్ళినా సరే సరిపోయేంత స్థలం ఉండే మార్గం. ఈ మార్గం ద్వారా వ్యాపారవేత్తలు కానీ రైతులు కానీ తమ సామానుల్ని రాజధానిలోకి తీసుకెళ్ళడం కానీ రాజధాని నుంచి బయటకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఈ మార్గంలో సాధారణంగా బాటసారులు రావడం నిషేధం. ఇక ఐదవదైన అతిపథం. సుమారు యాభై నుంచి వంద రథాల దాకా వరుసపెట్టి నిలబడితే ఎంత వెడల్పు ఉంటుందో ఈ అతిపథం అంత వెడల్పుగా ఉంటుంది. సాధారణంగా జాతరలు, ఊరేగింపులు లేదా పెద్ద పెద్ద మహోత్సవాలు కట్ట జరుగుతున్నప్పుడు అనేక సంఖ్యలో జనం హాజరవుతారు కాబట్టి ఇంత విస్తీర్ణమైన మార్గం అవసరం. ఇక చివరిది మహాపథం. ఈ మహాపథం అనే మార్గం అతిపథం అనే మార్గం కన్నా చాలా రెట్లు పెద్దది. సాధారణంగా ఇలాంటి మహాపథాలు ఉండే నగరాలను మాత్రమే రాజధానులుగా నిర్మిస్తారు. ఇప్పుడు నేను చెప్పిన వాటిని ప్రజెంట్ ట్రాఫిక్ సిస్టమ్తో పోలిస్తే ఎలాగైతే మనకి single lane, double lane, triple lane లాగా, అలాగే నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ ఉంటాయో అలాగే ఆ కాలంలో వారికి తగ్గట్టు ఉపయోగించే మార్గానికి ఆయా పేర్లు పెట్టడం జరుగుతుంది. నేను ముందు చెప్పినట్టు పన్నెండు బై మూడు యోజనాలు ఉండే విస్తీర్ణం కల అయోధ్యకి చుట్టూతా కూడా రెండు యోజనాలు వెడల్పు గల ఒక పట్టి లాంటిది ఉంటుంది. ఈ ప్రదేశము అడవి నుంచి రాజధానిని రక్షించడానికి, అలాగే ఏమైనా దండయాత్రలు జరుగుతున్నప్పుడు యుద్ధ భూమిగా కూడా పనికొస్తాయి. కాబట్టి దీన్ని బట్టి మనకేం తెలుస్తున్నదంటే అయోధ్య దాటిన తర్వాత ఇంకొక రెండు యోజనాల తర్వాత మాత్రమే మనకు సరైనది ఉంటుంది. ఇందాకలా చెప్పిన మార్గాలకి ఇరువైపులా మంచి సువాసనాభరితమైన పువ్వులను ఇచ్చే చెట్లు ఉన్నాయి. వీటి వల్ల బాటసారులకి కష్టం తెలియదు. అలాగే రాజ్యం మొత్తం మంచి సువాసనాభరితంగా కూడా ఉంటుంది. అనేక విచిత్రమైన చెట్లతో పాటు ఎక్కడ పడితే అక్కడ జలాశయాలు ఉంటాయి. అంటే మనం ప్రస్తుతం వాటర్ ఫౌంటైన్స్ అంటాం కదా, అలాంటివి. దాంతోపాటు లేక్స్, పాండ్స్ కూడా ఉంటాయి. వీటి వల్ల ఊరిలో ఉండే జనం ఊరు బయటకు వెళ్ళి నీళ్ళు తెచ్చుకోక్కర్ లేకుండా సంవత్సరానికి సరిపడా నీళ్ళన్నీ ఆ రాజ్యంలోనే ఉంటాయి. ఇదే వర్ణనలో రాజగృహాలు, సాధారణ పౌరుల గృహాలు, అలాగే దేవాలయాలు కూడా వర్ణించడం జరిగింది. ఇక పౌరుల గురించి మాట్లాడుకుంటే ఇక పౌరుల గురించి కూడా వర్ణన ఉంటుంది. ఇందులో నాస్తికులు కానీ, చదువుకోని వారు కానీ, అలాగే అబద్ధాలు చెప్పేవారు కానీ లేరు అని కొన్ని శ్లోకాలు బట్టి మనకు తెలుస్తుంది. ఇక్కడ నాస్తికులు అంటే కేవలం దేవుణ్ణి నమ్మని వారనే కాదు, లోపల ఒకటి ఉంచుకొని బయట ఇంకోటి చెప్పేవాళ్ళు, అలాగే చెప్పేది ఒకటి అలాగే చేసేది ఒకటి, వీళ్ళని కూడా హిపోక్రట్స్ అనే అంటారు. హిపోక్రైట్స్ కూడా నాస్తికులు అని అనొచ్చు. అలాగే ఈ నగర పౌరుల వేషభాష కూడా వర్ణించడం జరుగుతుంది. ఇక మన దృష్టి నగర వీధులలోంచి అంతఃపురంలోకి వస్తే ముందుగా అష్టమంత్రుల గురించి వివరణ ఇచ్చారు. వారి పేర్లు దృష్టి, జయంత, విజయ, సిద్ధార్థ, అర్ధసాధక, అశోక, సుమంత్ర, అలాగే మంత్రపాలక. వీరందరిలో సుమంత్రుడు రాజుకి చాలా ఆప్తుడు. ఈ విషయం మనకి వచ్చే శ్లోకాల్లో కనిపిస్తుంది. ఈ మంత్రులు అనేవారు మంత్రాంగాన్ని నడపడానికి ఉపయోగపడతారు. మంత్రాంగం అంటే cabinet. ఇక అప్పటి వేదకాలం తగ్గట్టు యజ్ఞాదులు చేయడం రాజు యొక్క కర్తవ్యం. అవి చేయించడానికి పురోహితులు ఉంటారు. వీరినే ఋత్విజులు అంటారు. వారు ఇద్దరు, వశిష్ఠుడు, వామదేవుడు. అలాగే క్లుప్తంగా రాజుల పాలన గురించి కూడా వర్ణన ఉంటుంది. రాజ్యంలో సాధుజీవులను రాజులు రక్షించేవారు. అలాగే శత్రువు అయినా సరే నిరపరాధి అయితే వదిలేసేవారు, అపరాధి అయితే తన వారినైనా సరే శిక్షించేవారు. రాజుకి ఒక పక్క అహింస, ఇంకొక పక్క రాజధర్మం అని కట్టడి చేయడం వల్ల ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఎలా అని అడగచ్చు. రాజు క్రూరత్వం వైపు వెళ్ళకుండా ఉండడానికి ఒకవైపు అహింస అని అడ్డుకట్ట ఉంటుంది. అలాగే రాజు తన బాధ్యతను విస్మరించి క్షత్రియ ధర్మాన్ని వదిలేసి ఉదాసీనంగా ఉండకుండా ఉండడానికి ఒక పక్క రాజధర్మం ఉంటుంది. కాబట్టి ఇలాగా అహింస క్షాత్రధర్మం మధ్యలో రాజు ఉండడం వల్ల ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఒక రాజు క్రూరుడైతే తన సొంత ప్రజల్ని ఇబ్బంది పెడతాడు. అలా ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అహింస అనే ఒక చట్టంలో బీజిస్తారు. ఇక ఆ రాజు అత్యంత అహింసాపరుడై ఉదాసీనత వ్యక్తం చేస్తే శత్రురాజు దండెత్తడం వల్ల ఆ రాజ్య ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ అహింసకి ఎదురుగా క్షాత్రధర్మం అని ఇంకొక ధర్మం కూడా ఉంటుంది. ఈ రెండు కలిపి రాజధర్మం అని అంటారు. ఈ లిమిట్స్ పెట్టడం వల్ల రాజు అనేవాడు అటు మరీ క్రూరంగా అవ్వకుండా, అలాగే ఇటుపక్క మరీ శాంతంగా అవ్వకుండా బ్యాలెన్స్డ్గా ఉంటాడు. ఇలాంటి రాజు దశరథుడు. తన రాజ్యం ఇంత సుభిక్షంగా ఉన్నా పుత్రులు లేరనే ఒక చిన్న లోటు ఇతన్ని ఎప్పుడు వెంటాడుతూ ఉండేది. దానికోసం హయమేధం అంటే అశ్వమేధ యాగాన్ని చేద్దామని సంకల్పించి తన పురోహితులైన వశిష్ఠ వామదేవుల్ని సంప్రదిస్తాడు. వారు వారి ఆమోదం తెలిపిన తర్వాత దశరథుడు తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయికి విషయం తెలియపరుస్తాడు. ఇవన్నీ వింటున్న సుమంత్రుడు ఏకాంతంలో దశరథుడికి ఒక విషయం చెప్తాడు. ఒకప్పుడు ఋషుల సమావేశంలో విన్న మాటల్ని దశరథుడికి చెప్పదలుస్తాడు. దీనిని ఋష్యశృంగోపాఖ్యానం అని అంటారు. అంటే ఋష్యశృంగుని కథ. ఈ ఉపాఖ్యానాలు అనేవి రామాయణానికి సైడ్ ట్రాక్ లాంటివి. కృతయుగంలో సనత్కుమారుడు అనే ఋషి చెప్పిన మాటలని ఆ ఋషి సమావేశంలో వాళ్ళు తిరిగి చర్చించుకుంటారు. అంటే సనత్కుమార మహర్షి భవిష్యత్తును చూసి చెప్పిన కథ అది ఈ విధంగా సాగుతుంది. ఇక కథలోకి వెళ్తే బ్రహ్మకుమారుడైన కశ్యపుడు, కశ్యపుడు కుమారుడైన విభాండకుడు తన కొడుకైన ఋష్యశృంగుణ్ణి బయట ప్రపంచం తెలియకుండా పెంచాడు. వారి సంగతిని అలా పక్కన పెడితే, అంగదేశాన్ని పాలించే రోమపాదుడైన రాజు చేసిన చిన్న తప్పిదం కారణంగా ఆ రాజ్యంలో భయంకరమైన కరువు వస్తుంది. ఎన్ని యాగాలు చేసినా సరే ఆ కరువు తీరదు. కాబట్టి ఆ రాజు ఈ సమస్యకి పరిష్కారాన్ని అడిగితే విభాండకుడు కుమారుడైన ఋష్యశృంగుని పిలిపించి తీసుకొస్తే అతను అడుగుపెట్టిన వెంటనే మన రాజ్యంలో వర్షాలు పడి సుభిక్షంగా మారుతుందని చెప్తారు. ఆ విషయం విన్న రోమపాదుడు మొదటగా అతని పురోహితుల్ని పంపిస్తాడు. కానీ ఆ పురోహితులు విభాండక మహర్షి చాలా కోపిష్టి, మేము వెళ్తే మమ్మల్ని శాపానికి గురి చేస్తారు కాబట్టి మేము వెళ్ళమని చెప్తారు. అప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్న రోమపాదుడికి రాజాస్థానంలో ఉండే నర్తకీ మణులను పంపించి ఆ ఋష్యశృంగుని తీసుకురమ్మని ఒక సలహా ఇస్తారు. సలహా నచ్చి కొంతమంది భటులను వెంట పంపి ఆ నర్తకీ మణులని ఋష్యశృంగ ఆశ్రమాన్ని చుట్టుపక్కల తీసుకెళ్లి వదిలేస్తారు. ఎప్పుడూ స్త్రీ మొహం చూసి ఎరుగని ఋష్యశృంగుడు ఈ నర్తకీ మణులను చూసి వారు కూడా వేరే దేశపు ఋషులు అనుకొని వారితో మాట కలుపుతాడు. వీరు ఆయనకి మిఠాయిలు లాంటివన్నీ ఇస్తారు. అవి తిని ఆ ఫలాల పేర్లేంటో అని అడుగుతాడు. అప్పుడు వారు మేం తపస్సు చేసుకునే పుణ్యభూమిలో ఇలాంటి ఫలాలే వస్తాయని అబద్ధం చెప్పి అతన్ని మోసం చేస్తారు. మరుసటి రోజు కూడా తిరిగి అదే సమయానికి వాళ్ళిద్దరు కలుసుకొని మా ఆశ్రమం చూపిస్తాను రండి అని చెప్పి ఆ ఋష్యశృంగుణ్ణి ఒక పడవ ఎక్కించి అంగదేశం తీసుకొస్తారు. అతను అలాగా పడవ దిగి అంగదేశంలో కాలు మోపిన వెంటనే అంగదేశం వర్షాలు పడి ఆ రాజ్యం సుభిక్షంగా తయారవుతుంది. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న ఋష్యశృంగుణ్ణి అంగదేశపు రాజు క్షమాపణలు అడిగి విషయం మొత్తం తెలియజేసి తన కూతురైన శాంతాదేవిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. వాళ్ళిద్దరూ అక్కడే సుఖంగా ఉంటారు. ఈ విషయం తర్వాత తెలిసిన విభాండకుడు కూడా కోపించకుండా సంతోషం వ్యక్తపరుస్తాడు. అలా వచ్చిన ఋష్యశృంగుణ్ణి దశరథుడు తన పుత్రకామేష్టి యాగం కోసం పిలిపించి తన సంకల్పాన్ని నెరవేర్చుకుంటాడనే విషయాన్ని సనత్ కుమార్ మహర్షి గతంలో ఎప్పుడో చెప్పాడు. ఆ విషయం గురించి చర్చించుకున్న ఋషుల్ని సుమంతుడు విని ఈ కథనంతా దశరథుడు చెప్తాడు. ఈ కథ విన్న దశరథుడు ఆనందపడి నిజంగానే రోమపాదుడికి వర్తమానం పంపుతాడు. ఈ రోమపాదుడికి దశరథుడికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎలాగంటే రోమపాదుడు తండ్రి, దశరథుడు మిత్రులు. అయోధ్య నగరాన్ని పాలించే దశరథుడు, అంగదేశాన్ని పాలించే ధర్మరథుడు మిత్రులు. ధర్మరథుడు కొడుకు చిత్రరథుడు, అతని ఇంకొక పేరు రోమపాదుడు. ఈ రోమపాదుడికి సంతానం కలగకపోవడం చేత వంశం నాశనమైపోతుందని భయం కొద్దీ దశరథుడిని తన కూతుర్ని దత్తతేమని అడుగుతాడు. అప్పటికే దశరథుడికి ఒక కుమార్తె ఉంటుంది. ఆవిడ పేరు శాంతాదేవి. ఆ శాంతాదేవిని రోమపాదుడికి దత్తతిస్తారు. కాబట్టి ఒక విధంగా చూసుకుంటే దశరథుడికి కూడా ఋష్యశృంగుడు అల్లుడే. కాబట్టి దశరథుడు తన మంత్రివర్గంలో కొంతమందితో కలిసి అంగదేశానికి వెళ్ళి రోమపాదుడికి ఈ విషయం అంతా చెప్తాడు. అది విన్న రోమపాదుడు సంతోషం వ్యక్తం చేసి సరేనని తన కూతుర్ని అల్లుడిని దశరథుడితో పాటు వాళ్ళ దేశానికి పంపిస్తాడు. ఈ వీడియోలో ఐదవ సర్గ నుంచి పదకొండవ సర్గ దాకా క్లుప్తంగా మీకు తెలియపరిచాను. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. జై శ్రీరామ్.